నెల్లూరు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో శనివారం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. జిల్లాలోని జడ్పీటీసీలు, మండల పరిషత్ అధ్యక్షులు పాల్గొన్న ఈ సమావేశానికి జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అధ్యక్షత వహించగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. ఇటీవల సంభవించిన మిచాంగ్ తుఫానుకు జిల్లాలో ఒక్క మరణం కూడా లేకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. శనివారం నెల్లూరు జడ్పీ సమావేశ మందిరంలో జరిగిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ప్రకటించిన నవరత్నాలను దాదాపు పూర్తి చేశారని పేర్కొన్నారు. సామాజిక పెన్షన్లు జనవరి నుండి మూడు వేల రూపాయలు ఇవ్వనున్నారని, దీంతో ఆ హామీ సంపూర్ణమవుతుందన్నారు. ఆరోగ్యశ్రీ పథకం పరిధిని ఇరవై ఐదు లక్షల రూపాయలకు పెంచుతున్నామన్నారు. సంవత్సర ఆదాయం ఐదు లక్షల రూపాయలు ఉన్న ప్రతి ఒక్కరూ దీనికి అర్హులని తెలిపారు. డిసెంబర్ పద్దెనిమిది నుండి కొత్త ఆరోగ్యశ్రీ కార్డులు పంపిణీ చేస్తామన్నారు.
దాంతోపాటు ఈరోజు వైద్యం ఆరోగ్యానికి సంబంధించి సమీక్షించుకున్నాం. సమీక్షించుకుంటే ఈరోజు మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్ర చరిత్రలో ఒక పేదవాడికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్యం అందించేటువంటి ఆరోగ్యశ్రీ కార్డుని గౌరవ ముఖ్యమంత్రి గారు డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన ప్రారంభిస్తున్నారు. పంతొమ్మిదవ తేదీ నుంచి ఆ కార్యక్రమం కొనసాగుతుంది. మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో భాగస్వాములు కండి. డిఎంఅండ్హెచ్ఓ గారు ఉంటారు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఆరోగ్యశ్రీ ఉంటారు. మీరందరూ కూడా పద్దెనిమిదవ తేదీ ముఖ్యమంత్రి గారు వర్చువల్గా లాంఛనంగా ప్రారంభిస్తారు. పంతొమ్మిదవ తేదీ నుంచి ఎమ్మెల్యేలు, జడ్పీటీసీలు, మండల పరిషత్ అధ్యక్షులు మీరందరూ విస్తృతంగా దానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రజల్లో ఒక పెద్ద ఎత్తున తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. అదేవిధంగా ఆరోగ్య సురక్ష, బహుశా డిఎంఅండ్హెచ్ఓ గారికి కూడా ఇంకా ఇన్స్ట్రక్షన్స్ వచ్చే లేదో తెలియదు. ఆరోగ్య సురక్షకు సంబంధించినటువంటి వైద్యం అయిపోయింది, కనుక్కున్నారు. కొంతమందికి చికిత్సలు జరుగుతున్నాయి, కొంతమందికి కళ్ళ అద్దాలు కావాలంటే అద్దాలు ఇచ్చారు. మందులు బహుశా భారతదేశంలో ఎక్కడా లేనటువంటి కార్యక్రమం జగనన్న ఆరోగ్య సురక్ష. ఎందుకంటే పిహెచ్సికి మీరు వెళ్తే ఆ పిహెచ్సిలో డాక్టర్ ఉండేవాడు కాదు, పాపం ఉసురోమని చెప్పి వెనక్కి రావాలి. ఈరోజు డాక్టర్లు ఇళ్ళ దగ్గరికి వచ్చి రండి, మీకు ఏదన్నా జబ్బు ఉంటే చెప్తాం, చూద్దాం, చూసిన తర్వాత మీకు మందులు ఇస్తామని చెప్పి చెప్పి మందులు కూడా బయట పేదవాడు కొనుక్కోవడానికి స్థాయి లేనటువంటి, కేవలం ధనవంతులకి అందుబాటులో ఉండేటువంటి అత్యంత ఆధునాతనమైనటువంటి, అత్యంత విలువైనటువంటి మందులు ఈరోజు పేదవాడికి పంపిణీ చేసినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం అని చెప్పి చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. జనవరి నుంచి ఏదైతే మేనిఫెస్టోలో ప్రభుత్వం హామీ ఇచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఏడు వందల యాభై నుంచి మూడు వేల రూపాయలకు పెంచుతామని, అది జనవరి ఒకటితో ఆ హామీ సంపూర్ణంగా నెరవేరుతుంది. జనవరి ఒకటో తేదీ నుంచి మూడు వేల రూపాయల పెన్షన్లు అందించేటువంటి కార్యక్రమానికి మనం శ్రీకారం చుడతాం. దానికి సంబంధించి ఒకటి నుంచి ఐదో తేదీ లోపల పూర్తి చేస్తారు. ఇది ఈసారి మూడు రోజులు ఎక్కువ పెట్టమన్నాం, ఎందుకంటే మీరు ఉన్నటువంటి స్థానికంగా ఉండేటువంటి నాయకులు, అధికారులు అందరూ తిరగాలి కాబట్టి ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ దాకా దాదాపుగా మూడు వేల రూపాయల పెన్షన్ ఎంతమందికి ఇస్తున్నామంటే మొత్తం అరవై ఐదు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల ఎనభై మందికి రాష్ట్రంలో మనం పెన్షన్లు ఇస్తున్నాం. దానిలో ఈరోజు పెంచేటువంటి పెన్షన్లు అంటే రెండు వేల ఏడు వందల యాభై నుంచి మూడు వేలకు పెరిగేటువంటి పెన్షన్లు ఎన్ని అంటే యాభై ఐదు లక్షల అరవై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఐదు. అంటే మిగతా తొమ్మిది లక్షల డెబ్బై వేల పెన్షన్లు ఐదు వేల రూపాయల పెన్షన్లు, ఇప్పటికే దివ్యాంగులకు వస్తున్నటువంటి మూడు వేల రూపాయల పెన్షన్లు, ఇప్పటికే కళాకారులకు వస్తున్నటువంటి మూడు వేల రూపాయల పెన్షన్లు, కిడ్నీ బాధితులకు వస్తున్నటువంటి పదివేల రూపాయల పెన్షన్లు, ఆ కేటగిరీలో దాదాపుగా తొమ్మిది లక్షల డెబ్బై వేలు పోతే యాభై ఐదు లక్షల అరవై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఐదు కుటుంబాలకి మొత్తం అరవై ఐదు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల ఎనభై పెన్షన్లు ఈ యాభై ఐదు లక్షల అరవై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఐదు కుటుంబాలకి రెండు వేల ఏడు వందల యాభై నుంచి మూడు వేల రూపాయలు ఏదైతే రెండు వేల నుంచి మూడు వేలకు పెంచుకుంటూ పోతామని చెప్పామో ప్రధానమైనటువంటి వాగ్దానం మేనిఫెస్టోలో ఇచ్చినటువంటిది అది ఈ జనవరితో పూర్తవుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఆ నేపథ్యంలో మీరు ఒకటి నుంచి ఎనిమిది వరకు మూడు రోజులు అదనంగా ఈ కార్యక్రమం ఉంటుంది. ఎన్ని గ్రామాలు తిరగగలిగితే అన్ని గ్రామాలు తిరగండి. పీడీ డిఆర్డిఏ గారు కూడా చెప్తా, ఎంతవరకు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు తిరగచ్చు, ఎంపీలు తిరగచ్చు, ఎమ్మెల్సీలు తిరగచ్చు, వాళ్ళతో మిమ్మల్ని కూడా కోఆర్డినేట్ చేసుకుని ప్రతి దగ్గర కూడా పీడీ గారు, జడ్పీటీసీలు, మండల ప్రెసిడెంట్ని ఖచ్చితంగా మన వాళ్ళని పిలిచి వాళ్ళ ద్వారా ఒకవేళ ఎవరు వచ్చినా లేకపోయినా వాళ్ళు గ్రామ పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు అందరినీ హాజరయ్యేటువంటి విధంగా చర్యలు తీసుకోండి. అదొక ప్రధానమైనటువంటి కార్యక్రమం మనం చేపట్టేటువంటి దాంట్లో. అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, నాలుగు విడతలు డెబ్బై ఐదు వేల రూపాయలు, మూడు విడతలు వేశాం. ఇది నాలుగో విడత వేయాలి కాబట్టి జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ ఆ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అది కూడా ఒక వారం రోజుల పాటు పద్దెనిమిది వేల ఏడు వందల యాభైలో చివరి విడత డెబ్బై ఐదు వేల రూపాయలకి ఇప్పుడు మూడు విడతలు వేసాం. నాలుగో విడత కూడా జనవరి ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభిస్తాం.